హాయ్ అండి అందరికీ, welcome to my channel Vijaya Rangoli. ఇవాళ సాయంత్రం గోరింటాకు తెంపుదామని చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా మిన్న అయితే నేనే పట్టుకుంటా, మమ్మీకి హెల్ప్ చేస్తా, ఇది మమ్మీ కోసం కదా నేనే పట్టుకుంటా అని చెప్పి మమ్మీ మిన్ను అయితే బౌల్ అయితే పట్టుకున్నాడు. సో ఇంకా మేమైతే గోరింటాకు అయితే తెంపుతున్నాము. ఇంకా ఆషాఢంలో లాస్ట్ డే అండి ఇది, అంటే సాటర్డే రోజు మా తీసిన వీడియో. సో ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా గో ఇంకా పిల్లలు మనతో చిన్న చిన్న పనులు షేర్ చేసుకుంటే మనకి ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది కదా. మనం ఏ పని చేసినా దాంట్లో కొంచెం చేస్తా అంటే సతాయించకుండా చేస్తే మంచిగానే అనిపిస్తుంది. కానీ ఏడుస్తూ సతాయిస్తూ ఉంటే కొంచెం ఓపిక ఉండదు సతా సముదాయించడానికి. కానీ మిన్నైతే పర్లేదు, ఇంకా చాలు అనుకొని అయితే మేము సరిపోతుందిలే అని ఇంటికైతే వెళ్తున్నాము. ఇంకా మమ్మీ అయితే పిల్లలకి వాటర్ పెట్టేసింది ఇద్దరికి. ఇంకా స్నానాలు అయితే చేయించేసిన, మిన్నుకి స్నానం చేయించేసిన, మమ్మీ చిన్నామెకైతే స్నానం చేయించింది. ఇక మమ్మీ అయితే గోరింటాకైతే దంచుతుంది. మిక్సీలో అయితే వేయొచ్చు, కానీ మిక్సీలో వేస్తే మెత్తగా మరీ మెత్తగా అయిపోతుంది. ఇంకా గోరింటాకులో మమ్మీ చింతపండు వెయ్యి అంటే చింతపండు వద్దు, నేను కాసు వేస్తా అని చెప్పింది. మీరు అయితే ఏం వేసుకుంటారు చెప్పండి. మేమైతే కాసు చింతపండు ఇట్లా ఏది ఉంటే అది వేస్తాము. మిక్సీలో వేస్తే ఇంకా మెత్తగా వస్తుంది, కానీ ఇంకా పర్లేదు, ఇది కూడా మంచిగానే వచ్చింది. ఇంకా సాయంత్రం అయితే మమ్మీ పిల్లలకని మిన్నయ్య కోసం అని పునుగులు అయితే తీసుకొచ్చింది. కొంచెము ఒక టూ త్రీ అన్న తింటాడు అని చెప్పి తీసుకొచ్చింది. ఇవి ఎక్కువ తిన్నాడంటే నైట్ మళ్ళీ అన్నం తినడు, అందుకని కొద్దిగా సర్లే ఇంకా కొద్దిగా తింటాడు కదా అని కొద్దిగా అయితే పెట్టేసాము. ఇంకా తనకి ఆరెంజ్ చట్నీ అయితే అలవాటు, అదే అడిగాడు అనమాట, ఆరెంజ్ చట్నీ లేదా మమ్మీ అని. ఇంకా నేనైతే నైట్ మర్చిపోయానండి గోరింటాకు పెట్టుకోవడం, ఎంతో కష్టపడి చేశారు కానీ మర్చిపోయాను. నెక్స్ట్ డే మార్నింగ్ పెట్టుకున్నాను అనమాట. కాసేపు చిన్నామె పడుకున్న తర్వాత పెట్టుకున్నా, అంతలోనే చిన్నామె అయితే లేచింది. ఒక టెన్ మినిట్స్ ఉంచుకున్నాను అంతే అండి. కానీ ఇంకా ఓకే పర్లేదండి, ఒక మాదిరిగా. Thank you అండి ఈ వీడియో చూసినందుకు, thank you.